Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ జనవరి ఇరవై ఆరు నుంచి మనకి నాలుగు కొత్త పథకాలు అనేది అయితే telangana లో అమలవబోతున్నాయి. సో వీటి గురించి కంప్లీట్గా మనం చదువుకుంటూ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోండి. సో జనవరి ఇరవై ఆరు నుంచి ఇప్పటికే మనకి కొత్తగా రేషన్ కార్డులు ఒకటి ఇస్తున్నారు, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇస్తున్నారు, అలాగే రైతు భరోసా పథకం ఇస్తున్నారు. ఇంకొన్ని పథకాలు అనేది అయితే జనవరి ఇరవై ఆరు నుంచి అమలవబోతున్నాయి. సో దీని గురించి క్లియర్గా మనం ఇక్కడ తెలుసుకుందాం మనం. సో సంక్రాంతి పండుగ తర్వాత రైతులందరికీ రైతు భరోసా కింద ఒక ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. సో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అనేది అయితే ఇస్తారని చెప్తున్నారు రైతు భరోసా పథకం కింద. సో వ్యవసాయానికి యోగ్యమైన అనుకూలమైన భూములకు పంటలు వేసినా వేయకున్నా, అంటే వ్యవసాయ భూమి ఉన్నట్లయితే దాంట్లో మీరు పంటలు వేసినా వేయకున్నా సరే పన్నెండు వేల రూపాయలు అనేది అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో అలాగే స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు అందిస్తామని చెప్తున్నారు. సో అంటే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు అనేది అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అనేది అయితే ప్రకటించింది. సో అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు అలాగే రేషన్ కార్డులు కూడా మంజూరు చేస్తామని. సో వచ్చే నెల నుంచి ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే, వచ్చే నెల నుంచి చూసుకున్నట్లయితే ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరు కేజీల సన్న బియ్యం, అంటే ఇప్పటివరకు ఉన్న బియ్యాన్ని కాకుండా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని కూడా ప్రభుత్వం అనేది అయితే చెప్తుంది. సో సో ఇది ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన ప్రభుత్వ పథకాలకు సంబంధించి కీలకమైన అప్డేట్ అనమాట. ఈ వీడియోలో మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.